అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. సమ్మర్ కి యూజ్ అయ్యే ఫుల్ ఐటమ్, చాలా చాలా బాగుంది ఐటమ్. కాటన్ లో ఉన్నాయి, రియాన్ లో ఉన్నాయి, మీకు ఫ్యాన్సీలో చాలా చాలా మోడల్స్ వచ్చినాయి. జార్జెట్ లో కూడా స్మూత్ జార్జెట్ వచ్చినాయి. చాలా బాగుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి మీకు. చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఎక్కడ తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ అంటే ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45 అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ నైరా కట్ కాటన్ అండి. చూడండి, ఇదంతా మీకు నైరా కట్ వస్తుంది. మీకు సూపర్ గా ఉంటుంది నైరా కట్. ఒరిజినల్ కాటన్ అండి. మొత్తం ఇట్లా గోల్డ్ హెవీ ప్రింట్ తో వస్తుంది మీకు. నైరా కట్ మోడల్ వస్తుంది. దీనికి స్పెషల్ గా కాటన్ ప్యాంట్ కూడా వస్తుందండి. టాప్ విత్ ప్యాంట్ చూసారు కదా, మీకు టాప్ విత్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా మీకు pure cotton, two side elastic అండి. చూడండి, టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ఎం సైజ్ నుంచి XXL size దాకా. ప్రైస్ అంటారా, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది. కేవలం 750 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 750 రూపాయలు మాత్రమే. ఇది చూడండి, మీకు క్యాట్లాగ్ కూడా వస్తుంది. మీకు సూపర్ గా ఉంటుంది క్యాట్లాగ్ కూడా. క్యాట్లాగ్ వస్తుంది మీకు. 750 రూపాయలు మాత్రమేనండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ మీకు ఈ సమ్మర్కి అయితే సూపర్ యూజ్ అవుతుందండి. కేవలం 750 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది ఆరిఫాలోనే టాప్ మోస్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ మీ అందరికీ తెలుసు, చాలా మంది కొన్నారు కూడా ఈ డిజైన్. దీంట్లో ఇప్పుడు వచ్చేసి మనకి షరారా వచ్చిందండి. షరారా కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. చూడండి, ఎంత బాగుంటుందో షరారా మీకు. ఇదిగో చూడండి, ఎక్సలెంట్ పీస్ ఉంటుంది షరారా. ఇందులో వచ్చేసి ఎల్, XL, XXL ఇలా ఉంటుంది మీకు. ఫుల్ హెవీ షరారా అండి. చాలా చాలా బాగుంటుంది. డిజైనర్ పీస్ వస్తుంది మీకు. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎల్, XL, XXL మూడు సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్ లో వచ్చింది 999 రూపాయల్లో. చూసారా, చున్నీగా మీకు మల్టిపుల్ కలర్ చున్నీ వస్తుంది. బ్లాక్ కలర్ చున్నీతో. ఇదిగో చూడండి, ఎంత బాగుందో చున్నీ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్ కూడా వస్తాయి మనకి. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు కేవలం 999 రూపాయల్లో ఇంత హెవీ డిజైన్. చూసారు కదా, మీకు షరారా వచ్చేసింది. మీకు ఫుల్ హెవీ షరారా అండి. చూడండి, మీకు కలర్, ఈ క్లాత్ కానీ డిజైన్ కానీ సూపర్ గా ఉంటుంది. స్మూత్ రియాన్తో వస్తుంది మీకు విత్ హెవీ షరారా. చూసారు కదా, షరారాలో ఉందో మీకు. Black and ash colour matching తో వచ్చింది. చాలా మంది అడుగుతున్నారు బ్లాక్ కావాలి, బ్లాక్ కావాలని. షరారాలో వచ్చేసింది ప్రింటెడ్ షరారా మీకు. వెంటనే బుక్ చేసుకోండి. ఎల్, XL, XXL మూడు సైజెస్ రెడీగా ఉన్నాయండి. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మీకు. సార్, మీ క్యాటలాగ్ కూడా చూడండి. మీ క్యాటలాగ్ చూస్తే ఐడియా వస్తుంది, ఎలా ఉంది డిజైన్ ఏంటనేది కూడా మీకు ఐడియా వచ్చేస్తుంది. మీకు డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుంది ఏంటనేది. చాలా మంచి డిజైన్ అండి. సూపర్ గా ఉంది డిజైన్. మీకు వచ్చేసి కేవలం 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 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. 650లోనే ఇంకొక సూపర్ ఐటమ్ అండి ఇది. హెవీ రియాన్ క్లాత్ లో వస్తుంది మీకు. ఈ సమ్మర్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. కేవలం 650 రూపాయల్లోనే ఇది ఒక మంచి డిజైన్ అండి. కలర్ చూసారా, మీకు షిబోరి డిజైన్ లో వస్తుంది మీకు. Black, ash, gold, biscuit colour, ఇట్లా ఆల్ కాంబినేషన్ కలర్స్ తో వస్తుంది మీకు. చిన్న బుట్టి లేస్ కూడా వస్తుంది చూడండి. మీకు కింద లేస్ ఉంటుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తాయండి మీకు. మంచి లేస్ ఉంటుంది చూడండి, ఇక్కడ లేస్ ఎలా ఉందో. క్లాత్ అయితే చాలా చాలా స్మూత్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇక్కడ డబల్ లేయర్ ఉంటుంది. ఇట్లా మీకు ఫ్యాన్సీగా డబల్ లేయర్ వస్తుంది. ఇందులో కూడా ఫుల్ సెట్ అండి. M, L, XL, XXL ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి క్లాత్ వచ్చినప్పుడు మాత్రం ఈ సమ్మర్ లో మంచి తక్కువ ప్రైస్ లో వచ్చిందండి. కేవలం 650 రూపాయలు అండి. కేవలం 650 రూపాయలు మాత్రమే. 3/4 హ్యాండ్స్ తో వస్తుందండి. మిస్ చేసుకోవద్దండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి ఫుల్ పార్టీ వేర్ అండి. ఇక్కడ మధ్యలో కట్ ఇలా వస్తుంది చూడండి మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. కేవలం 999 రూపాయలు మీకు త్రీ పీస్ సెట్ జార్జెట్ మీద full heavy party wear item అండి. ఒకసారి హ్యాండ్స్ దగ్గర చూడండి, మోడల్ ఎలా ఉంటుందో. ఫుల్ డిజైన్ వస్తుంది మీకు ఇది. చూసారు కదా, ఫుల్ డిజైన్ తో వస్తుంది. జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ ప్యాంట్ వస్తుంది, జార్జెట్ చున్నీ వస్తుంది. ఇట్లా త్రీ పీస్ సెట్ కలిపి మీకు కేవలం 999 రూపాయలు మాత్రమే. సైడ్ ఇలా థ్రెడ్స్ వస్తుంది. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. కలర్స్ చూడండి, మీకు మంచి బ్లూ కలర్ ఒకటి వస్తుంది. సూపర్ గా ఉంటుంది బ్లూ కలర్. తర్వాత వచ్చేసి ప్యూర్ వైన్ కలర్ అండి. ఇది చూడండి, మీకు ఇంత మంచి డార్క్ కలర్ కూడా రాలేదు. ఫుల్లీ డార్క్ కలర్ అండి. ఇలా మీకు త్రీ కలర్స్ మ్యాచింగ్ తో సూపర్ అదిరిపోయే ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. కేవలం కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇలాంటి ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక ఫుల్ ఫ్యాన్సీలో వస్తుంది చూడండి. ప్యూర్ రాపట్ అండి. ప్యూర్ రాపట్లో వస్తుంది మీకు. Full party wear design, marriages కానీ ఫెస్టివల్స్ కానీ చాలా బాగుంటుంది. ఇది L size, XL size రెండు సైజులు వస్తుంది. వీనెక్ అండి, చూసారు కదా? వీనెక్ మీద ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఫుల్ ఫ్యాన్సీ క్లాత్ కూడా సూపర్ గా ఉంటుందండి మీకు. విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. మంచి హెవీ మోడల్. హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా హెవీ వర్క్ ఉంటుంది హ్యాండ్స్ కూడా. దీంట్లో వచ్చేసి మీకు ఎల్, ఎక్సెల్ రెండు సైజెస్ ఉంటాయండి. టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఈ కలర్ మీద అయితే ఇంకా సూపర్ కనిపిస్తుంది మీకు. ఒరిజినల్ రా అండి, ప్యూర్ రా పట్టు వస్తుంది మీకు. చూడండి, ఎంత హెవీ క్లాత్ ఉంటుంది మీకు. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఫస్ట్ గా బుక్ చేసుకోండి. 799 రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం 799 రూపాయలు మాత్రమే. వర్క్ చూసారు కదా మీకు. ఒరిజినల్ రా సిల్క్ అండి. ప్యూర్ రా సిల్క్ వస్తుంది మీకు. కేవలం 799 రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది అయితే చాలా చాలా హెవీ గేరాతో హెవీ రియాన్ అండి. చాలా బాగుంటుంది క్లాత్. అస్సలు మిస్ చేసుకోమాకండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్, రెండు కలర్స్ వచ్చినాయండి మీకు. ఇందులో మీకు పింక్ ఉంది, రెడ్ కూడా చూపిస్తాను మీకు. ఎంత బాగుంటుంది అంటే డిజైన్ అంత బాగుంటుందండి. క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది మీకు. ఫుల్ గేరాతో వస్తుంది. ఇదిగో ప్యాంట్ చూడండి, హెవీ ప్యాంట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఇవన్నీ మనకి ఈ కంపెనీ నుంచి మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. 999 రూపాయల్లో ఈ ఆఫర్ వస్తుంది మీకు. డబుల్ షేడెడ్ చున్నీ, షేబోరి చున్నీ అంటారు కదా, ఆ టైప్ చున్నీ వస్తుంది చూడండి. ఎంత బాగుందో చూడండి. చున్నీ కూడా మీకు ఫుల్ పెద్ద చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. కేవలం 999 రూపాయల్లో ఇంత హెవీ గేరా, హెవీ రియాన్తో వస్తుంది మీకు. దీంట్లో చూసారు కదా, పింక్ ఉంది. దీంట్లోనే మీకు రెడ్ కూడా ఉందండి. మీకు రెడ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, పింక్, రెడ్. ఇవి మీకు టూ సైజెస్ లో అవైలబుల్ ఉంది. ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కలర్ కి టూ పీసెస్ ఉన్నాయి. వెంటనే బుక్ చేసుకోండి. ఎక్సెల్ ఒక సైజ్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఒక సైజ్ ఉంది. ఎవరికి కావాలంటే వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎక్సెల్ కావాల్సిన వాళ్ళు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాల్సిన డబుల్ ఎక్సెల్ బుక్ చేసుకోండి. కేవలం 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 999 రూపాయలు మాత్రమేనండి. ఎవరు ఏ ఐటమ్ మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ మజ్లిన్ క్లాత్ లో వస్తుందండి. మజ్లిన్ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. చూడండి, ఇట్లా మీకు ఆలియా కట్ స్టైల్లో కూడా డిఫరెంట్ థ్రెడ్ వర్క్ అండి. ఇప్పుడు ఓల్డ్ డిజైన్ కాకుండా న్యూ డిజైన్స్ తో వస్తుంది. చూడండి, మీకు ఎంత బాగుందో వర్క్ ఇది. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. ప్యాంట్ వచ్చేసి మీకు ఇలా సూపర్ గా ఉంటుంది. చున్నీ కూడా చూడండి, సూపర్ షిఫాన్ చున్నీతో వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ₹850. అన్ని మజ్లిన్ అండి. ఇదిగో షిఫాన్ మజ్లిన్ వస్తుంది. చున్నీ కూడా మీకు చూడండి, మీకు ఎలా వస్తుందో, సూపర్ గా ఉంటుంది. మంచి షైనింగ్ తో వస్తుంది చున్నీ కూడా మీకు. ఇట్లా సూపర్ క్లాత్ వస్తుంది మీకు. ఇదిగో ప్యాంట్ కూడా ఇలా వస్తుందండి. M to XXL size, M, L, XL, XXL అండి. కేవలం ₹899 అండి. కేవలం ₹899లో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, ఇలా వస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇదిగో చూడండి, అన్ని sizes M to XXL size fresh shirt వచ్చిందండి. కేవలం ₹899 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదండి, వాళ్ళ కోసం శాంపిల్ స్పెషల్ ఐటమ్ వచ్చింది మీకు. మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి. చూడండి, మీకు మొత్తం హెవీ వర్క్ వస్తుంది. ఓన్లీ షోరూమ్ ఐటమ్ ఇది. శాంపిల్ గా వచ్చింది మనకి. ఇలాంటి చాలా వస్తాయి మీకు. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇదిగోండి, ఒకసారి మీకు క్యాటలాగ్ చూపిస్తాను. ఏంటంటే చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ధోతి ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ బాగుంటుంది మీకు. డిఫరెంట్ చున్నీ వస్తుంది, డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇవ్వండి, ఒకసారి ప్యాంట్ చూడండి. ఇలా ధోతి స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. డిఫరెంట్ ధోతి స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ జార్జెట్, ప్యూర్ జార్జెట్ చున్నీ వస్తుందండి. చాలా బాగుంటుంది చున్నీ కూడా మీకు. కేవలం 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 999, ₹999 మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. Full heavy party wear item వస్తుంది మీకు. ఎం టు XXL అండి. 999తో వస్తుంది మీకు. Full heavy party wear georgette మీద. చూసారు కదా వర్క్ ఎలా ఉందో మీకు. డిఫరెంట్ వర్క్ వస్తుంది మీకు. ఇదిగోండి, చున్నీ కూడా ఇలా కుచ్చు చున్నీ వస్తుంది. చూసారా, మీకు కుచ్చు చున్నీ వస్తుంది మీకు. డిఫరెంట్ చున్నీ అండి మీకు. ₹999 మాత్రమేనండి. మంచి ఐటమ్, అసలు మిస్ చేసుకోవద్దు. హెవీ. ఇది కూడా మనం ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నామండి. 1400, 1300 రూపాయలు అమ్మిన పీస్ అండి మీకు. ఇది టాప్ విత్ చందేరి సిల్క్ మీద వస్తుంది. ప్యూర్ చందేరి టస్సర్ సిల్క్ మీద వస్తుంది. ఇదిగోండి, హెవీ చున్నీ. చున్నీ చూడండి, సూపర్ గా ఉంటుంది మీకు. ఇదిగో చూసారా, ఎంత హెవీ చున్నీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ రెడీగా ఉన్నాయండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం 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 ₹850 అండి. చాలా రీజనబుల్ ప్రైస్, మళ్ళీ దొరకదండి ఐటమ్ ఇది మీకు. M size, L size, XL size మూడు సైజులు ఉన్నాయండి మీకు. ఒకే కలర్ వస్తుంది, ఫుల్ కాంబినేషన్ తో ఉంటుంది మీకు. మంచి ప్రైస్, మంచి ప్రైస్, మంచి క్వాలిటీతో వస్తుంది మీకు. కేవలం ₹850 అండి. చాలా reasonable price, full fancy cloth వస్తుంది.